వ్యవసాయం, ఆహార పదార్థాల ఉత్పత్తుల్లో సాధారణంగా ఏ దేశమైనా కొన్ని రకాల ఉత్పత్తుల కోసం విదేశాలపై ఆధారపడుతూ ఉంటుంది. కానీ ఓ దేశం మాత్రం తమ పౌరులకు విదేశాలపై ఆధారపడాల్సిన అవసరం లేకుండా సరిపడా ఆహారాన్ని అందుబాటులో ఉంచడంలో సక్సెస్ అయింది. ఇంతకీ ఆ దేశమేంటి, మిగతా దేశాలు ఎందుకు చేయలేకపోతున్నాయి? ఈ వీడియోలో చూద్దాం. గయానా, సౌత్ అమెరికాలో ఉన్న ఈ దేశం విదేశీ దిగుమతుల అవసరం లేకుండానే తమ పౌరులందరికీ ఆహారం అందించగలదట. నేచర్ ఫుడ్ అనే జర్నల్లో ఈ విషయాన్ని వెల్లడించింది. పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులు, fish and sea foods, meat, plant based protein, starchy foods అనే ఏడు కేటగిరీల్లో ఏ దేశం ఎంతవరకు ఉత్పత్తి చేయగలుగుతోంది అనే అంశాలపై జరిగిన పరిశోధనలో ఈ విషయం తెలిసింది. గయానా ఈ ఏడు రకాల ఆహార ఉత్పత్తులను సమృద్ధిగా ఉత్పత్తి చేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా అరవై ఐదు శాతం దేశాలు వాళ్ళ జనాభాకు అవసరమైన దానికంటే ఎక్కువగా మీట్, డైరీని అధికంగా ఉత్పత్తి చేస్తున్నాయట. ఇక Afghanistan, U A E, Iraq, Qatar, Yemen దేశాలు ఈ ఏడు రకాల ఫుడ్ గ్రూప్స్ లో ఏ ఒక్క రకాన్ని సమృద్ధిగా ఉత్పత్తి చేయలేకపోతున్నాయి. ఇక భారత్ అయితే మూడు రకాల ఆహార ఉత్పత్తుల్లో స్వావలంబన సాధించింది. ఈ ఏడు రకాల ఆహార ఉత్పత్తులను పండించేటప్పుడు ప్రతి దేశం తమ భౌగోళిక పరిస్థితులు, పాసిబిలిటీస్ పరిశీలిస్తాయి. అక్కడ ఏ ఉత్పత్తికి పరిస్థితులు సానుకూలంగా ఉంటే వాటినే ప్రోత్సహిస్తూ ఉంటాయి. తక్కువ ఖర్చు అవుతాయని కొన్ని రకాల పంటలను, ఉత్పత్తులను దిగుమతి చేసుకుంటాయి. అయితే ఆహారంలో అన్ని రకాల పదార్థాల్లో స్వావలంబన లేకపోతే ఎమర్జెన్సీ టైంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఉదాహరణకు యుద్ధాలు, కరువు లేదా ఏ దేశమైనా ఎగుమతులపై నిషేధం విధిస్తే అప్పుడు ఫుడ్ సప్లైకి అంతరాయం కలిగి సవాళ్లు ఎదురవుతాయి. కాబట్టి అన్ని దేశాలు ఫుడ్ సప్లై చైన్ కు బ్యాలెన్స్ చేసుకునేందుకు ప్రయత్నించాలని, విదేశీ దిగుమతులపై ఆధారపడటం ఎంత తగ్గించుకుంటే అంత మంచిదని విశ్లేషకులు సూచిస్తున్నారు.